నమస్తే. బాగున్నా
ఈ కడ్తాల్ మండలిని మరి ఎవరు గట్టిగా అంటలేరు. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు కడ్తాల్ మండలం చరికొండ గ్రామంలో ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మిషన్ భగీరథ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేశ్వర గారికి, అదేవిధంగా కడ్తాల్ మండల్ జెడ్పీటీసీ దశరథ్ నాయకన్న గారికి, పిఎస్సిఎస్ చైర్మన్ అన్నకు వెంకటేష్ గుప్తా గారికి, ఈ గ్రామ సర్పంచ్ పార్వతమ్మ నరసింహగౌడ్ గారికి, ఉప సర్పంచ్ నరేష్ గారికి, అందరికీ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ రావడం ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఒక గొప్ప మేధావి ఎంపీగా నిలబడతా ఉన్నాడు. ఆ ఒక్క మేధావిని గెలిపించడం కోసం పార్టీలకు అతీతంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఈ చరికొండ తీసుకుందాం, ఏదేమైనా పర్లేదు నేను ఉన్నాను చెప్పేసి అని అన్న ముందుకు వచ్చి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. చరికొండ చరికొండ గ్రామంలో ప్రతి ఒక్క వ్యక్తికి దాదాపుగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏంటంటే తెలుసు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు దాదాపుగా ఏడు సంవత్సరాల ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని వదిలేసి ఏ జాతులు అయితే వెనుకబడి ఉన్నాయో, ఏ జాతి సమాజానికి దూరంగా ఉన్నాయో వాళ్ళను కూడా అందరికీ సమానంగా తీసుకొచ్చే రెస్పాన్సిబుల్ అయిన తీసుకొని ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ఉద్యోగం అన్ని వర్గాలకు చేరతలేదు కాబట్టి నేను అందరికీ సమానంగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో తనకు ఉన్నటువంటి అడిషనల్ డీజీపీ స్థాయి ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రానికి డీజీపీ అయ్యే అవకాశం ఉన్నా కూడా తన యొక్క ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలేసి ఈ సమాజానికి న్యాయం చేయాలి, ఈ సమాజానికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయన రాజకీయాలకు రావడం జరిగింది. ఆయన రాజకీయాలకు రావడంతోనే రావడం రావడంతో అధికార పార్టీలకు పోలేదు. మరి ఏ ఒక్క ఊర్లో కూడా కార్యకర్త లేని బహుజన సమాజ్ పార్టీలో జాయిన్ అయ్యి ప్రతి ఒక్క గ్రామంలో బహుజన వాదాన్ని వినిపించిండు. బహుజన వాదాన్ని వినిపించి ఆయన యొక్క మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్ లో మా యొక్క పార్టీ తరఫున వెళ్ళడం జరిగింది. మారిన సమీకరణలో భాగంగా టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి కారు గుర్తు మీద ఈ రోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎంపీగా నిలబడితే నాగర్ కర్నూలు యొక్క నియోజకవర్గాన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దినటువంటి శక్తి సామర్థ్యాలు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఉన్నాయి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి జాబ్ చేసుకుంటేనే కొన్ని లక్షల మంది విద్యార్థులను తయారు చేసిండు. కొన్ని వందల వేల మంది విద్యార్థులను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా తయారు చేసిండు. అట్లాంటి వ్యక్తి మరి నాగర్ కర్నూలుకి వెళ్ళి మీరు ఎంపీ గెలిపిస్తే మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పేసి మేము మాటిస్తా ఉన్నాం. నేను చరికొండ గ్రామంలో ఒకటే తెలియజేస్తా ఉన్నా, నిజంగా వందకు, రెండు వందలకు, రెండు వేలకు మీరు అమ్ముడు పోకుండా మన పిల్లల భవిష్యత్తు నిజంగా మంచిగా ఉండాలనుకుంటే మన పిల్లలు కూడా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాగా ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉండాలంటే, మంచి పొజిషన్ లో ఉండాలనుకుంటే తప్పకుండా మీరు ప్రవీణ్ కుమార్ సార్ గారికి ఓటేయండి, కారు గుర్తు మీద ఓటేయండి అని తెలియజేస్తా ఉన్నా. నేను ఇంకొక మాట చెప్తున్నా మిత్రులారా, ప్రవీణ్ కుమార్ గారు ఒక వర్గానికో ఒక పార్టీకో సంబంధించిన వ్యక్తిగా చూడకండి. ప్రవీణ్ కుమార్ గారు కారు గుర్తు మీద నిలబడడం అంతేగాని అన్ని పార్టీల వాళ్ళు సమానంగా గౌరవించినటువంటి వ్యక్తి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారయ్యా అంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మీరు పార్టీని చూడకుండా, గ్రామాలలో వ్యక్తిగత కక్షలు చూసుకోకుండా ప్రవీణ్ కుమార్ గారిని దృష్టిలో పెట్టుకొని కారు గుర్తు మీద ఓటేసి రే మే పదమూడు తారీఖు నాడు ఎక్కువ మొత్తంలో చరికొండ గ్రామంలో కారు గుర్తుకు ఓటేసి ప్రవీణ్ కుమార్ గారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఎక్కువ ఓట్లు వచ్చాయా అంటే చరికొండ గ్రామంలో వచ్చాయనే విధంగా మీరందరూ పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ చరికొండపల్లి గ్రామ ప్రజలకు, ఇంత మంచి మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ సర్పంచ్కి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం, ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, గట్టిగా చెప్పాలి, కారు గుర్తుకే. నమస్తే, thank you అన్న. ఇప్పుడు కడ్తాల్ మండలం రైతు సమన్వయ సమితి అధ్యక్షులు మన నాయకుడు జోగు వీరన్న గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా తెలియజేస్తా ఉన్నా.
ఈనాటి మన నాగర్ కర్నూలు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా సరికొండ గ్రామానికి ఇచ్చినటువంటి వచ్చేసినటువంటి మన నాయకులకు, గ్రామ అమ్మలకు, అక్కలకు, సర్పంచులకు అందరు కూడా నమస్కారం. ఎందుకంటే టైం లేదు కాబట్టి రెండు మాటలు మాట్లాడతా. అమ్మ అయ్యగారు, ఈ రోజు మనకు ఈ ఐదు నెలల నుంచి మనకి ఏమేమి చేసుకుంటున్నామో మన అందరు కూడా తెలుసు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏ సమస్య కూడా వాళ్ళు చెప్పినటువంటి సమస్యలు ఏది కూడా తీర్చలేదు. మనకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుగురించి రేపు మన పదమూడు తారీఖు నాడు మన కారు గుర్తుకు ఓటేసి ప్రవీణ్ కుమార్ సార్ని గెలిపించినట్టయితే ఈ మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజానికానికి ఎన్నో విధాల సహకారం అందుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు ఎన్నో చెప్పాడు, మనకు ఆడపిల్లలకు పెళ్ళైతే లక్ష పదహారు రూపాయలు మన కేసీఆర్ గారు పిలిచిస్తే ఈయన ఆయన ఈయన వచ్చి ఇంకా తులం బంగారం పెడుతున్నాడు. తులం బంగారం కాదు కదా, లక్ష పదహారు కూడా ఇచ్చే కాదు, గది కూడా లేదు. అటువంటివి మీరు మర్చిపోకుండా వారు చెప్పినటువంటి పనులు ఏమి కావు. మన కేసీఆర్ గారు మనకు వాస్తవంగా మనకి మన కుటుంబంలో పెద్దని ఎంత గౌరవిస్తామో మన కేసీఆర్ గారిని అట్లా గౌరవించే వాళ్ళం మనం అందరం కూడా. ఇవాళ మనము మనం అన్న ఎలక్షన్ లో మన సరికొండ గ్రామంలో ఈ మూడు ఈ మూడు గ్రామాల కంటే ఈ సరికొండ గ్రామంలో పోయిన ఎలక్షన్ లో నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఈసారి మనం వెంకబడిపోయినాం. ఎందుకు వెంకబడిపోయినాం? వాళ్ళు ఇచ్చినటువంటి వెయ్యి రూపాయలు తీసుకున్నారా, ఏం పాడు చేసిర్రో కానీ అటువంటిది మనం తీసుకోకుండా మన కేసీఆర్ గారిని మనం టీవీలో చూస్తుంటాం. నేను అనుకుంటా మా కుటుంబంలో మా నాయన అన్నట్టు అనిపిస్తుంది నాకు ఆయన చూస్తే. మీరు కూడా అదే విధంగా అనుకోని మీరు ఓట్లు కారు గుర్తుకు వేయాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అదే విధంగా మీరు అందరూ కూడా ఎక్కడ కూడా ప్రలోభాలకు కాకుండా మీరందరూ కారు గుర్తుకు ఓటేసి మన ప్రవీణ్ కుమార్ సార్ని గెలిపించినట్టయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇంకా రాబోయే కాలంలో మనం అందరం కూడా బాగుపడతామని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ పెద్దలందరికీ నమస్కారం, మన సర్పంచ్ గారికి నమస్కారం పెట్టుకుంటూ ఇప్పుడు మన మన కడ్తాల జెడ్పీటీసీ గారు ఈ ప్రాంతానికి ఎన్నో విధాల సహకరించేటువంటి వ్యక్తి. ఏదైనా ఏదైనా ఇట్లా చెప్పినామంటే వచ్చి మన గ్రామంలో ఆలి మన అందరికీ మేలు చేసినటువంటి వ్యక్తి మన దశరథ్ నాయక్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ. అమ్మ జర గట్టిగా, ఎప్పటి నుంచో పాపం గంట గంటన్నర నుంచి ఎర్రటి ఎండలో నిలబడ్డారు. సారీ, మా తప్పు అయిపోయింది, కొద్దిగా ముందు వచ్చేది ఉండే మేము, ఏమో అనుకోకండి. ఒకసారి గట్టిగా మీరు జై తెలంగాణ అంటే కడతాల వినవరాలన్నమా. జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే ప్రవీణ్ సార్ గారి నాయకత్వం. ఈరోజు ఈ కార్యక్రమ సభా అధ్యక్షులు మన స్థానిక సర్పంచ్ భారతమ్మ నరసింహగౌడ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మిషన్ భగీరథ వైస్ చైర్మన్, అదేవిధంగా మా తలకొండపల్లి జడ్పీటీసీ అన్న ఉప్పల వెంకటేష్ గారు, అదేవిధంగా మన పిఎస్సిఎస్ చైర్మన్ గంప వెంకటేష్ గారు, అదేవిధంగా రైతు కోఆర్డినేటరు వీరన్న గారు, అదేవిధంగా పక్క గ్రామ పంచాయతీ అయినటువంటి సర్పంచ్ లోకేష్ గారు, అదేవిధంగా హరిచంద్ గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు జంగన్న గారు, అదేవిధంగా గోపాలన్న గారు, బీచే నాయక్ గారు, కృష్ణన్న గారు, సాబేర్ బాయ్ గారు, అదేవిధంగా చాలా మంది మా పల్లెచలక తండ నుంచి నాయకులు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలు కూడా చాలా మీద చాలా మంది వేదికపై ఉన్నారు. అదేవిధంగా మా సీనియర్ నాయకుడు దర్గన్న గారు, అదేవిధంగా మా గానుగుమర్ల గ్రామ పంచాయతీ నుంచి కూడా యువకులు చాలా మంది రావడం జరిగింది. వాళ్లకు అదేవిధంగా ముఖ్యంగా ఎర్రటి ఎండలో నిలబడ్డటువంటి మా మహిళా తల్లులకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ రోజు ఏదైతే నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి చరికొండ గ్రామానికి మరి ఈ రోజు మా ప్రజలతో మాట్లాడుకోవాలి. గత నాలుగు నెలల క్రితము ఏదైతే జరిగిందో ఎన్నికల్లో, మరి ఆ ఎన్నికల్లో మా ప్రజలు మోసపోయిరు. వాళ్ళ మోసం మాటలు విని మోసపోయిరు, ఇంకోసారి మోసపోవద్దని చెప్పి ఈ రోజు మేము ఈ ఎన్నికల ప్రచారంలో తెలియపరచడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడే మన మాజీ శాసనసభ్యుల వారు మీకు వివరంగా వివరించడం జరిగింది. అదేవిధంగా మీ సర్పంచ్ గారు నరసింహగౌడ్ గారు నరసింహగౌడ్ కూడా మీకు వివరించడం జరిగింది. ఈ రోజు నిజంగా చెప్పాలంటే, వాస్తవంగా చెప్పాలంటే, ఇప్పుడే ముదివేల్లో మన వెంకటేశ్వర గారు చెప్పారు, ఈ ఎలక్షన్లు అబద్ధానికి అదే విధంగా నిజానికి ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అబద్ధమేమో రేవంత్ రెడ్డి, అదే నిజంగా మాట్లాడేవారు మన కేసీఆర్ గారు. మన కేసీఆర్ గారు గతంలో ఎన్నికల్లో హామీ ఇచ్చిండు. ఏమని ఇచ్చిండు? ఒక పేద బిడ్డ పెళ్లి జరిగితే లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మన కేసీఆర్ గారు లక్ష నూట పదహారు ఇచ్చిండా ఇయ్యలేదమ్మా? ఇచ్చిండు. అదే విధంగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిర్రు? నేను ముఖ్యమంత్రి అయితే లక్ష నూట పదహారుతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎవరికైనా తులం బంగారం ఇచ్చినామా? ఇయ్యలే. కాబట్టి ఆయన అబద్ధంతో గెలిచిండు. గతంలో మనం ఇప్పుడు అతను గతంలో నిజంతో గెలిచినాము, ఇప్పుడు నిజం కోసం వచ్చినాము. ఒక నిమిషం తాత. అయితే ఈ ప్రవీణ్ కుమార్ సార్ గురించి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ప్రవీణ్ కుమార్ సారు ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ ఒక బహుజనుల కోసం పోరాటం పోరాటం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి. ప్రవీణ్ కుమార్ సారు ఒక రాష్ట్రానికి ఒక పెద్ద పోలీస్ ఆఫీసరు. అలాంటి ఆఫీసర్కు రాజీనామా చేసి ఈ రోజు మా పేద బిడ్డలను కాపాడుకోవాలి, పేదల కోసం పని చేయాలని చెప్పి మన ముందు మన ముందుకు రావడం జరిగింది. మరి అలాంటి వ్యక్తికి ఓట్లేసి మనం కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఆయన మరో కేసీఆర్ లెక్క అవుతారు. అదేవిధంగా ఓట్లేసి ఆయనను గెలిపిస్తే ఒక కేటీఆర్ లాగా అవుతాడు. ప్రవీణ్ కుమార్ గారిని గెలిపిస్తే ఒక హరీష్ రావు లాగా అవుతాడు. కాబట్టి రేపు పదమూడు తారీఖు నాడు సోమవారం ఉదయం నాడు జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓట్లేసి మనం ప్రవీణ్ కుమార్ సార్ను గెలిపిస్తే ఈ భారతదేశంలో ఐదు వందల నలభై రెండు మంది పార్లమెంట్ సభ్యులుంటే టాప్ టెన్ లో మన ప్రవీణ్ కుమార్ సార్ ఉంటారని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తూ, కాబట్టి మన ఓట్లు అందరూ మీరందరూ కలిసి మేమందరం కలిసి ఎవరికి వేయాలమ్మా ఓటు, ఏ గుర్తుకు వేయాలి? ఒక్కసారి గట్టిగా చెప్పండి అమ్మా, మన ఓటు దేనికి? కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం. ఇప్పుడు మా ఉత్సాహవంతుడు మన మిషన్ భగీరథ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా తలకొండపల్లి జడ్పీటీసీ, అదేవిధంగా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ఆ చైర్మన్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దాదాపుగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా సాయం అందించినటువంటి వ్యక్తి ఇక్కడికి రావడం జరిగింది. మీ మీ గ్రామానికి కూడా మీ పాఠశాలలో కూడా విద్యార్థులకు మరి దుస్తులు పంపిణీ చేసిన హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది, దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. కరోనా సమయంలో కూడా ఆదుకోవడం జరిగింది. మరి ఆయన కూడా వచ్చాడు. ఆయన ఆయన కూడా మన ప్రభుత్వం గురించి, ప్రవీణ్ సార్ గురించి వివరిస్తారని చెప్పి తెలియజేస్తూ ఆయనకు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సరికొండ గ్రామం, కడ్తాల్ మండలం, నాగర్ కర్నూల్ పార్లమెంటు ఎలక్షన్లలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి ఒక దళిత బిడ్డని, ఒక బహుజనుల పులి బిడ్డని గెలిపించాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారును ఈ గ్రామాలలో ఉన్న అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు ఆశీర్వదించాలని కోరడం కొరకు వచ్చినాం మీ గ్రామానికి. ఈ సమావేశానికి
ఈ సరికొండ గ్రామంలో ఒక బహుజనుల బిడ్డ భారతమ్మ నరసింహగౌడు సర్పంచ్గా గ్రామానికి రోడ్లు వేయించిన, డ్రైనేజీలు వేయించిన, గ్రామంలో కష్టంలో సుఖంలో ఉన్నా అని చెప్పిన వ్యక్తి అధ్యక్షతన నాతో పాటు ముఖ్య అతిథులుగా మీ జిల్లా పరిషత్ సభ్యుడు, కష్టంలో ఎలాంటి ఇబ్బంది ఉందన్నా నేనున్నా అని పలికే నాయకుడు, ఒక గిరిజన బిడ్డ జిల్లా పరిషత్ సభ్యుడు దశరథ్ అన్న, పిఎసిఎస్ అధ్యక్షులు వెంకటేష్ గారు, బిఎస్పి పోటీ చేసిన శ్రీనివాస్ యాదవ్ అన్న గారు, గ్రామానికి సంబంధించిన పార్టీ అధ్యక్షులు ఉప సర్పంచ్ నరేష్ గారు, జంగయ్య గారు, గోపాల్ గారు, దుర్గయ్య గారు, అదేవిధంగా సాయి గారు, జంగయ్య గారు, కొత్తపల్లి మహేష్ గారు, దుర్గయ్య గారు, రేఖ్య తండ సర్పంచ్ హరిచంద్ గారు, గాంగుమర్ల ఉప సర్పంచ్ పాండు గారు, పల్లె చెల్క తాండా సర్పంచ్ లోకేష్ గారు. ఈ గ్రామానికి సంబంధించిన అమ్మలు, అక్కలు, తమ్ముళ్ళు, మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా నేను ఉప్పల వెంకటేశ్వరి, నాది పక్కనే ఉన్న తలకొండపల్లి మండలం. నేను ఒక జెడ్పీటీసీగా ఇండిపెండెంట్ గా గెలిచిన ఎలక్షన్ల ముందే కేసీఆర్ గారు పిలిచి మాట్లాడి ఇంకా పది మందికి పార్టీలో వస్తే సహాయం చేస్తామని ఆలోచన చెప్తే ఆయన నింబడి నడిచి ఆయన కొరకు పార్టీలో చేరిన. ఆ సందర్భంలో కాకుండా గత ఐదు సంవత్సరాల నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న తల్లి, మీ గ్రామంలో కూడా నా కొడుకు ద్వారా ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టిన పెట్టిరా? హెల్త్ క్యాంప్ ఇవ్వలే పెట్టిరా? అలా వంద క్యాంపులను పెట్టినాం. వంద రోజులు వంద క్యాంపులను ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో నడిపినాం. మొన్న వచ్చిన కరోనాలో పద్నాలుగు వేల ఐదు వందల మందికి కరోనా కిట్లు ఇచ్చినాం. ఒక రెండు వేల ఇండ్లు గుడిసెలున్నాయి నా గ్రామాల్లో, నా మండలంలో గుడిసెలున్న ఇండ్లను కట్టిన తల్లి నేను నా సొంత డబ్బులతో. ఒక ఐదారు వేల మంది పిల్లలను చదివించిన ఒక గొప్ప నాయకుడు ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో మన పేదింటి బిడ్డలని పది లక్షల మందిని చదివించి పేదరికాన్ని పోగొట్టిన గొప్ప నాయకుడు ఈ రోజు ప్రవీణ్ కుమార్ సార్ తల్లి. ప్యాడు ప్యాడు ఉండే కదా ప్రవీణ్ కుమార్ సారు మన బిడ్డల బతుకు మార్చిండు తల్లి. పది లక్షల మంది పిల్లలని డాక్టర్లను, ఇంజనీర్లను, ఉపాధ్యాయులను, అమెరికాలో సాఫ్ట్వేర్ గాలి మోటార్లను నడిపే పిల్లల్ని తయారు చేసిండు. అలాంటి వ్యక్తి నిలబడ్డాడు కనుక మన గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళందరినీ సమాయత్తం చేసి ఆయనను ఆశీర్వదించి కారు గుర్తుకు ఓటేయాలని మిమ్మల్ని కోరడానికి మీ గ్రామానికి వచ్చిన తల్లి. ఈ రోజు ఇప్పుడే దశరథన్న చెప్పిండు, ఈ ఎలక్షన్ లో అబద్ధానికి నిజానికి యుద్ధం జరుగుతుంది తల్లి. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏది అబద్ధం ఏది నిజం. కేసీఆర్ రెండు వందలున్న పింఛన్ని రెండు వేలు చేసిండు. చేసిండా అవ్వా? చేసిండా? రెండు వేలు చేసిండు, నిజమే కదా అది. మరి నాలుగు వేలు ఇస్తాన్న రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పి ఓట్లు వేపించుకుండు. చేసిండా? చేయలే. నిజం కేసీఆర్, అబద్ధం రేవంత్ రెడ్డి, అబద్ధం కాంగ్రెస్ పార్టీ. రెండు లక్షలు రుణమాఫీ ఇస్తున్నాడు, గెలిచిన తెల్లారే మీ అకౌంట్లలో పైసలు వేస్తా ఉరుకుర్రి బ్యాంకులో పోయి తెచ్చుకోండి అన్నాడు. వేసిండా? వేసిండా అన్న? రైతు బంధు పదిహేను వేలు ఇస్తాన్నాడు, వేసిండా? పదివేలు ఇస్తాన్న రైతు బంధు నిజం. కేసీఆర్ రైతు బంధు తెచ్చింది నిజం. మన పేద పిల్లలకు గురుకులాలను పెట్టింది నిజం. మన పేద కుటుంబాలను ఆదుకున్నది నిజం. మన పేదింటి బిడ్డను పెళ్లి జరిగితే లక్ష పదహారు వేల రూపాయలు ఇచ్చింది నిజం. ఇచ్చిందా కేసీఆర్? మరి తులం బంగారం వచ్చిందా కాంగ్రెస్ వచ్చినాక? ఏమక్క నోరు చేస్తలే, వచ్చిందా నీకు? రాలేగా. తులం బంగారం రాకపా ఇంటికి రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తాడా? ఇచ్చిందా అక్క? మరి ఇచ్చిందా? ఇచ్చిందా? రైతు బీమా టైం కూడా అయిపోయింది. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిండు తెలుసా? మార్చి వరకు ప్రతి ఒక్కరికి రెండు వేల నాలుగు వందల రూపాయలు కట్టి ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేసిండు. ఓ పేదింటి రైతు, అద్దె ఉన్న ఒక్క గుంట ఉన్న రైతు చచ్చిపోయినా ఐదు లక్షలు వచ్చినాయి. వచ్చినాయా? ఈ ఊళ్ళో సరికొండలా చచ్చిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు వచ్చినాయా? ఇక ఇప్పటి నుంచి కథమైపోయింది. కేసీఆర్ నోడగొట్టడం, మన నోట్లో మనం పడ్డది. ఎందుకంటే ఈ రైతు బీమా రాదుగా. కాంగ్రెస్ పార్టీ రైతు బీమాను ఇయ్యనని చెప్పింది, ఇస్తా అని మోసం చేసింది. నాలుగు వేలు పింఛన్ ఇస్తా అన్నది, ప్రతి ఆడబిడ్డకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నది, ప్రతి బిడ్డ పెళ్ళైతే తులం బంగారం ఇస్తా అన్నది. హాస్పిటల్ సుస్థ అయితే పదిహేను లక్షలు ఇచ్చిందంట ఒక ఆయన మొన్న మీటింగ్ లో చెప్తుండు. మరి మీ ఇళ్ళలో ఎవరికైనా హాస్పిటల్ సుస్థ అయితే పదిహేను లక్షల వరకు బిల్లు వచ్చిందా? వచ్చిందా అక్క? మోసం చేసి అరిచేతుల వైకుంఠం చూపిస్తే అన్ని అబద్ధాలు చేస్తే వెయ్యి రెండు వేలు తీసుకొని దబా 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 కాంగ్రెస్ ని గెలిపిస్తుంది. ఒక తండ్రి లాంటి కేసీఆర్ ని ఓడగొడుతుంది. మన ఇంట్లో మనం పంచాయతీ తెచ్చుకుంటుంది, కష్టాల పాలైతుంది. అందుకని రైతులు బాగుండాలన్నా, మన పేద బిడ్డలు బాగుండాలన్నా, మన పేద బిడ్డల భవిష్యత్తు మారాలంటే అక్క, నేను చాలా గ్రామాలలో గవర్నమెంట్ స్కూళ్ళలో తిరిగినా, మీ గ్రామానికి కూడా మళ్ళీ వస్తా నేను. నేను కట్టిన ఇళ్ళను కూడా మీ ఊళ్ళో కూడా పేదని ఇల్లుంటే, గుడిసెలుంటే నేను ఇల్లు కట్టిస్తా అక్క, మాటిస్తున్నా. సరికొండ గ్రామంలో ఉన్న సర్పంచ్, ఇక్కడున్న యువకులు, నాయకులు గ్రామం కొరకు మంచి.
చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ముందుకు రండి, కలిసిమెలిసి ఉండండి, ఆటంకాలను అడ్డుకోండి, ఐకమత్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ ఎంబడి మేముంటాం, మీ కష్టాల్లో మేముంటాం, మీ ఆపదలో మేముంటాం. మీ ఇళ్లలో ఆపద వచ్చిన సమయంలో మా ఇంటికి తీసుకురావాలని ఇక్కడ ఉన్న గౌడ్ సాబ్ను కోరుతున్నాను నరసింహన్న.
ఫోన్ వెళ్ళి.
అక్క, నేను ఐదారు వేల మంది పిల్లల్ని చదివించిన, నేను చదివించిన పిల్లలు ఈ సంవత్సరం కూడా ఐదు వందల యాభై మంది పిల్లలు నా దగ్గర ఉన్నారక్క. ఈ కల్వకుర్తి తాలూకాలో తండ్రి చనిపోయిన పిల్లల్ని, తండ్రి తండ్రులు చనిపోయిన పిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళని చదివించడం నా ఆనవాయితీ. కానీ ఆర్ఎస్ కుమార్ లాంటి పెద్ద మనిషి గెలిస్తే అధికారి, చదువుకున్నాడు, విద్యావంతుడు, ఒక పోలీస్ ఆఫీసర్ ఉద్యోగానికి మన పేదల బ్రతుకులు మార్చడానికి ఉద్యోగానికి రాజీనామా చేసి మన ప్రజలలోకి వచ్చిండు మన బ్రతుకులు మార్చేటందుకు. ప్రవీణ్ కుమార్ సార్ గెలిస్తే కొన్ని లక్షల మందిని చదివిస్తాడక్క, ఇప్పటికే చదివించిండు. నేను మాట ఇస్తున్నా, గిరిజనులు ఎక్కువ ఈ కడ్తాల మండలంలో గిరిజన గురుకులాన్ని తీసుకొస్తున్నాడు దశరథన్న ప్రవీణ్ కుమార్ సార్ కేంద్రం నుంచి. అందుకే నేను కూడా మాట ఇస్తున్నా, మీ గ్రామంలో ఇప్పుడే చెప్పిండు మీ సర్పంచ్, ప్రభుత్వ పాఠశాల చాలా బలంగా ఉందన్నాడు. మన పేద బతుకులు మారాలంటే దేవుడు చాలా అన్యాయం చేసిండు. నన్ను కోమటోని ఇంట్లో వేసిండు, పైసలు ఉన్నవాడిని ఇంట్లో వేసిండు, అన్నలందరినీ కూలని ఇంట్లో వేసిండు, మన బిడ్డల్ని పేదరికంలో పుట్టించిండు. అందుకే ఆ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. పైసలు ఉంటే మనం కూడా కాన్వెంట్ పల్లికి పంపడంలో కాదక్క. కానీ ఏం చేసిండు దేవుడు? సరైన రాత రాయలే. కానీ దేవుడు రాసిన రాతను మార్చడానికి మన బిడ్డల్ని చదివించినట్టయితే ఆ రాత మారుతుందక్క. చదువుకొని మంచోళ్ళు అయితే మన కుటుంబాలు మారుతాయి, మనందరి తల్లిదండ్రులను చూసుకుంటారు వాళ్ళు రేపు పొద్దున. అందుకని మన బిడ్డలు బాగుండాలి. నేను చెప్తున్నాక మీ ఊర్లో ఇప్పుడే చెప్తున్నా, ఒక ఐదు మంది పిల్లల్ని సర్పంచ్కి చెప్తున్నా, నేను చదివిస్తున్న ఐదు వందల యాభై మందిలో ఒక ఐదు వందల ఐదు మంది పిల్లల్ని పేదరికంలో ఉండి తల్లిదండ్రులు చదివించుకోలేని పిల్లలుంటే ఈ సంవత్సరం నా దగ్గరికి తీసుకురా నరసింహన్న, నేను చదివిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా అక్క. కార్పొరేట్ పాఠశాలలలో నేను చదివిస్తా. మొన్ననే ఆమన్గల్ పక్కన మంగల్పల్లి గ్రామంలో ఒక అమ్మాయి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లి చేస్తా అని నా దగ్గరికి తీసుకొచ్చిరక్క. వద్దు, ఈ బిడ్డ పెళ్లి చేయకు, పదో తరగతి అయిపోయింది, నేను ఇంటర్ చదివిస్తా, ఏం బిడ్డ ఏమంటావు అంటే నేను చదువుకొని డాక్టర్ అవుతా అంకుల్, నన్ను చదివించు, మా అమ్మ నన్ను పెళ్లి చేస్తా అంటుంది అన్నదక్క. ఆ బిడ్డను చదివిస్తే రాష్ట్రంలో ఈరోజు మూడో ర్యాంక్ వచ్చిందక్క ఆ బిడ్డ, దళిత బిడ్డ. ఈ రోజు పేద కుటుంబంలో పెళ్ళైతే ఓ బిడ్డని కానీ ఈ రోజు కూలి పని చేసుకునేది, ఈ రోజు డాక్టర్ అవుతుంది అక్క. అలాంటి మంచి బతుకులను మార్చడానికి, అలాంటి మంచి ఆలోచనలు తీసుకురావడానికి, కన్న తల్లిదండ్రులను కాపు విద్యార్థులకు జ్ఞానోదయాన్ని కల్పించేందుకే గ్రామాలలో ఒక మంచి భావోత్సవాన్ని నింపాలనే ఆలోచనతోటే రాజకీయాలు చేసే వ్యక్తులమని మీ ముందర తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వ్యక్తి గెలిస్తే మన గ్రామాలు బతుకుతాయి, మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మన పేద కుటుంబాలు బ్రతుకుతాయి. మనకి ఇస్తా అన్న తులం బంగారాన్ని కొట్లాడి ఇప్పిస్తాడు, మనకు వచ్చే రైతు బంధుని ఇప్పిస్తాడు, రైతు రుణమాఫీని ఇప్పిస్తాడు, మన పేదవాళ్లకు ఇంకా ఆపదలో ఉంటాడు, మన పిల్లల భవిష్యత్తుకు విద్యాలయాలను తెస్తాడు, మన పిల్లల భవిష్యత్తుకు, మన పేదరిక నిర్మూలనకు ఉద్యోగాలను తీసుకొస్తాడు మన ప్రాంతానికి. అలాంటి మహోన్నతమైన వ్యక్తిని గెలిపించాలని మీ అందరినీ అడుక్కోవాలి, వేడుకోవాలి, ఉన్న విషయాన్ని మీకు చెప్పాలనే ఆలోచనతోటే ఈ రోజు చరికొండ గ్రామంలో మీ అందరి ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా గతంలో కాక అబద్ధానికి ఓటేస్తారా, నిజానికి వేస్తారా? దేనికేస్తారా అక్క? నిజమేది? నిజమేది అక్క? నిజమేది? నాలుగు వేలు ఇస్తానని మోసం చేసింది అబద్ధం కాంగ్రెస్ పార్టీ. రెండు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసింది టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్. కారు గుర్తు పార్టీ రెండు వందలు ఉన్నది రెండు వేల పింఛన్ చేసింది. ప్రతి ఎకరాకు పదివేల రైతు బంధు ఇచ్చింది. ప్రతి రైతును రైతు బీమా ఇచ్చి చచ్చిపోతే ఐదు లక్షలు బీమా ఇచ్చింది. ఆ కుటుంబాన్ని ఆదుకున్నది. నిజమేదక్క? ఇప్పుడు నిజమేది? నిజమేదక్క? దేనికేస్తారు ఓటు? కారు గుర్తుకు ఓటేయాలి. ఈ మోసం మాటలు, అబద్ధాల మాటలు చెప్పిన కాంగ్రెస్ ను బొంద తీసి బొంద పెట్టాలి. రేపు కారు గుర్తుని గెలిపించి మళ్ళా బుద్ధి చెప్పాలి. రోజు మొదటిసారి అబద్ధం చెప్తే అబద్ధం చెప్పినది తప్పు, కానీ రెండోసారి దాన్ని నమ్మితే ఎవరిది తప్పు? మనది తప్పు. పదిసార్లు మోసం అబద్ధాన్ని చెప్పేటోని నమ్మితే మనది తప్పు. అందుకని మీ అందరికి కూడా ఈ గ్రామంలో ఉన్న యువకులకు, పార్టీ కార్యకర్తలకు రోజు రేపు ఈ రోజు ఇంటింటికి వెళ్ళండి మిత్రులారా. ప్రవీణ్ కుమార్ సారు వ్యక్తిత్వాన్ని, ఆయన నాయకత్వం గురించి చెప్పి ఇప్పుడు జరుగుతున్న అన్యాయాన్ని, ఇప్పుడు జరుగుతున్న అక్రమాన్ని, కాంగ్రెస్ చెప్పిన అబద్ధాన్ని పేదవాళ్లకు వివరించి, రైతు కూలీలకు వివరించి, కారు గుర్తుకు ఓటేపించి ప్రవీణ్ కుమార్ సార్ను గెలిపించాల్సిందిగా కోరుచున్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే. ఇంకా అక్కలకు ఆ అక్కలకి ఇంకా మనసు రాలే. ఆ చెట్టు కింద మంచిగా చల్లగా ఉన్నారు. ఎండకుండా వాళ్ళు చేతులు ఎత్తురు కానీ వాళ్ళు ఎత్తలేరు. అక్క, మీరు ఇప్పటికీ రాలేదా? ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం, ప్రవీణ్ కుమార్ సార్ నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, నిజం కారు గుర్తు, నిజం కారు గుర్తుకే, నిజం కారు గుర్తుకే, పేద ప్రజలను ఆదుకున్న కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సరికొండ గ్రామ ప్రజల నాయకత్వం, సరికొండ గ్రామ ప్రజల నాయకత్వం, సరికొండ పేద ప్రజల నాయకత్వం.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.